హాయ్, హలో, నమస్తే. KanakaDurga car sales. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ. మనం ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటామండి. ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నాము. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. Toyota Etios GD diesel బండి అండి. 2015, సింగిల్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లు 90% ఉన్నాయి, ఐదు టైర్లు కూడా. వెహికల్ అయితే దీని ఫుల్ వీడియో మన యూట్యూబ్లో ఉంది. వెహికల్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. వెహికల్ చూడండి. ఈ వెహికల్ అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ లుక్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 3,90,000గా చెప్తున్నారు. ఆన్ టేబుల్ అయితే చిన్న డిస్కౌంట్ అయితే ఉంటుంది. డీజిల్ వెహికల్, ఇటియాస్ వెహికల్ కావాలనుకునే వాళ్ళు ఈ వెహికల్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలంటే కాల్ చేయండి. దీని ఫుల్ వీడియో చూడండి. ఒకవేళ మీరు ఢిల్లీ వస్తా అంటే ఢిల్లీలో ఇప్పిస్తాను. మీరు రాలేని పక్షంలో పేమెంట్ చేస్తే మీకు వెహికల్ ఇప్పిస్తా అండి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7386860892.